Janasena party MP అభ్యర్థిని ప్రకటించింది. మచిలీపట్నం జనసేన లోక్సభ అభ్యర్థిగా బాలశౌరిని నియమిస్తూ జనసేన అధినేత Pawan Kalyan ప్రకటించారు. జనసేన పార్టీ ఎంపీ అభ్యర్థిని ప్రకటించింది. మచిలీపట్నం జనసేన లోక్సభ అభ్యర్థిగా బాలశౌరిని నియమిస్తూ జనసేన అధినేత Pawan Kalyan ప్రకటించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివారావు అందిస్తారు. సాంబశివారావు, చెప్పండి.
జనసేన అధ్యక్షుడు Pawan Kalyan అయితే మాత్రం ఇప్పటి వరకు కూడా ఏదైతే అసెంబ్లీ స్థానాలతో పాటు పార్లమెంట్ స్థానాలు కూడా ప్రకటిస్తూ వచ్చారు. అందులో భాగంగా ఇప్పటి వరకు కూడా 19 అసెంబ్లీ స్థానాలని, అదేవిధంగా ఒక ఎంపీ స్థానాన్ని గతంలో ప్రకటించినటువంటి పరిస్థితి. ఈ రోజు మాత్రం ఒక ఎంపీ స్థానాన్ని అయితే ప్రకటించడం, అంటే రెండో ఎంపీ స్థానాన్ని కూడా ప్రకటించడం జరిగింది. రెండో ఎంపీ స్థానం మచిలీపట్నం ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరిని కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పరిస్థితి మచిలీపట్నం నుంచి ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన గతంలో గెలిచినటువంటి పరిస్థితి. ఆయన ప్రస్తుతం అయితే జనసేన పార్టీలో చేరి చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి. ఆయన్ని తీసుకొచ్చి మచిలీపట్నం పార్లమెంట్ మరలా అదే మచిలీపట్నం పార్లమెంటు అభ్యర్థిగా ఆయన్ని నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా మనం చూసినట్లయితే సామాజిక సమీకరణాలతో పాటు ఆయనకి 7 నియోజకవర్గాల్లో కూడా, అంటే అవనిగడ్డ, మచిలీపట్నం, పెడన, గుడివాడ, అదేవిధంగా పామర్రు, అదేవిధంగా పెనమలూరు, గన్నవరం, అదేవిధంగా మొత్తం 7 నియోజకవర్గాల్లో కూడా చాలా బలమైనటువంటి పట్టున్నటువంటి నాయకుడిగా ఆయన పేరు ఉండడం, అందులో భాగంగానే అతనికి ఇప్పటికీ కూడా మనకి చూసినట్లయితే జనసేన కేడర్ తో పాటు అతనికి ఇతర కేడర్ కూడా, అంటే ఇతర కులాల్లో కానివ్వండి, మతాల్లో కానివ్వండి, అతనికి సపరేట్ గా ఒక కేడర్ కూడా ఉండడం కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. ఇక్కడ మనం చూసినట్లయితే జనసేన పార్టీ ఇప్పటి వరకు కూడా చాలా ఆచితూచి అడుగులు వేస్తూ కూడా వచ్చినటువంటి పరిస్థితి. బాలశౌరికి ఈ యొక్క సీట్ని కేటాయించినట్లయితే కనుక కంపల్సరిగా మచిలీపట్నం పార్లమెంట్ గెలుస్తుందనే నమ్మకంతో జనసేన అధ్యక్షుడు Pawan Kalyan అయితే బాలశౌరిని ప్రకటించడం జరిగింది. మొత్తం మీద ఇప్పటి వరకు కూడా మచిలీపట్నం పార్లమెంట్ పైన అనేక ఊహాగానాలు వచ్చినప్పటికీ, తెర మీదకి అనేక మంది అభ్యర్థులు వచ్చినప్పటికీ కూడా జనసేన అధ్యక్షుడు Pawan Kalyan మాత్రం బాలశౌరిని మాత్రం ఇక్కడ నియమించడం కూడా అక్కడ ఉన్నటువంటి, అంటే 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జన సైనికులకి కానివ్వండి, అక్కడ బాలశౌరి కేడర్ కానీ చాలా సంతోషంతో ఉన్నటువంటి పరిస్థితి. ఇక మీద నుంచి ఆయన పూర్తిగా కూడా ప్రచారంలో కూడా వెళ్తారని తెలుస్తోంది. రేపటి నుంచి ఆయన ప్రచారం స్టార్ట్ చేస్తారని కూడా తెలుస్తోంది. మొత్తం మీద ఇద్దరు అభ్యర్థులు అంటే అటు కాకినాడ పార్లమెంట్ సంబంధించి ఉదయ్ శ్రీనివాస్, మచిలీపట్నం సంబంధించి బాలశౌరి, ఇరువురు ఎంపీలు కూడా ప్రకటించడం కూడా పూర్తిగా కంప్లీట్ అయినటువంటి పరిస్థితి. ఇంకా ఏదైతే అవనిగడ్డ మరియు పాలకొండ స్థానాలకు మాత్రం, అసెంబ్లీ స్థానాలకు మాత్రం అభ్యర్థులను అయితే ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. అది కూడా త్వరలోనే ఇక్కడ పోటీ ఎక్కువగా ఉండి అభ్యర్థుల జాబితా ఏదైతే ఆశావహుల జాబితా ఎక్కువగా ఉంది కాబట్టి త్వరితగతిన దాన్ని కూడా కంప్లీట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తామంటూ కూడా లెటర్లో ఆయన పేర్కొనడం జరిగింది. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఉన్న ఇచ్చినటువంటి అంటే 21 పోటీ చేసేటటువంటి 21 స్థానాలు, అసెంబ్లీ స్థానాల్లో, 2 పార్లమెంట్ స్థానాల్లో కూడా ఎక్కడ కూడా తడబాటు కాకుండా ప్రతి ఒక్క అంశాన్ని సున్నితంగా తీసుకుని ఆయన చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి కొంత లేట్ అయినప్పటికీ కూడా అభ్యర్థులు మాత్రం గెలుపుకురాలని ఎంచుకుని ఆయన ప్రకటన చేస్తున్నటువంటి పరిస్థితి అంటూ కూడా అక్కడ ఏదైతే జనసేనకు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు చేసినటువంటి ప్రకటన మాత్రం మచిలీపట్నం పార్లమెంట్ లో మాత్రం సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి జనసైనికులు.
Right, thank you.
Thank you.
Right, thank you Sambasivarao.